రాత్రికాల ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడమైన మా ప్రియా పరలోకపు తండ్రి, జాలి దయా కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు లెక్కించలేని కోటాను కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, అన్ని నామముల కన్నా పైనామం కలిగి ఉన్న దేవుడవు, సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు స్తుతి నొందదగిన నామం కలిగిన దేవుడవు, పరిశుద్ధ సింహాసనం మీద ఆసీనుడవై ఉన్న గొప్ప దేవుడవు, సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు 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 అని నిత్యము దేవదూతల చేత కొనియాడబడుచున్న దేవుడవు. అయ్యా, మీ గొప్పతనాన్ని బట్టి, మీ శక్తిని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. మీరెంతో గొప్ప దేవుడవయ్యుండి పురుగు వంటి మానవులను ఇంతలో కనబడి అంతలో మాయమైపోయే మా బ్రతుకులను మీరు జ్ఞాపకం చేసుకున్నారు తండ్రి. మీరు మమ్ములను కనికరించినారు దేవా. అయ్యా, మీరు మమ్మను జ్ఞాపకం చేసుకోవడానికి మేమే పాటి వారము తండ్రి. పాపులం, దోషులం, అపవిత్రులం దేవా, ఎన్నిక లేని వారిమి. అయ్యా, మా పాపాన్ని బట్టి నిత్య నాశనానికి బలి కావలసిన మమ్ములను మీరు దృష్టించినారు దేవా. మా పాపాల నిమిత్తం మీ పరిశుద్ధమైన రక్తాన్ని దారదారులుగా కార్చి ఉచితంగా మమ్మును నీతిమంతులుగా చేశారు తండ్రి. అయ్యా, పాపం నుండి పవిత్రపరిచారు దేవా. మీ కనుపాప వలె మమ్మను కాచి కాపాడుతూ నిత్యము మీ కృపలో మమ్మను భద్రపరుస్తూ వస్తున్న మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దయగలిగిన దేవా, ఈ రాత్రికాల సమయంలో మిమ్మును ప్రేమించు వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డల కుటుంబాలను, వారి పిల్లలను, వారి ఉద్యోగాలను, వ్యాపారాలను, రకరకాల చేతి పనులన్నిటినీ మీరు ఆశీర్వదించండి తండ్రి. నీ బిడ్డల్ని మీరు హెచ్చించండి దేవా. వారు చేసే ప్రతి పనిలో కూడా గొప్ప ఫలములను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీకు మొరపెడుతున్న ప్రతి బిడ్డ మొరను మీరు ఆలకించండి దేవా. బిడ్డలెడల మీరే జాలి చూపించండి తండ్రి. అయ్యా, మంచి ఆరోగ్యాన్ని వారికి అనుగ్రహించండి దేవా. అయ్యా, నీ బిడ్డలైన వారందరూ చేసే ప్రతి పనిలో కూడా పరలోకపు జ్ఞానాన్ని దయచేయండి ప్రవ్వా. కష్టపడి పనిచేసే హృదయం కలిగి అభివృద్ధిని సాధించుకొనుటకు మీరే బిడ్డలకు మీ గొప్ప సహాయాన్ని అందించమని, మీరే వారికి తోడయ్యుండి నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఇంకా ఎందరైతే మీ పాదాల వద్దకు రాని వారిగా ఉంటున్నారో, మీ సహాయాన్ని వేడుకోక, మీకు ప్రార్థించక వారి హృదయాలను కఠినపరుచుకుంటున్నారో అలాంటి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, రక్షించండి, పాపం నుండి విడిపించండి దేవా. కఠిన హృదయాన్ని తొలగించండి, మాంసపు హృదయాన్ని వారికి దయచేయండి ప్రవ్వా. నీ బిడ్డల జీవితాలలో మీరే గొప్ప కార్యాలు జరిగించండి తండ్రి. ప్రతి బిడ్డను రక్షించండి దేవా. మారు మనసు పాప క్షమాపణ అనుగ్రహించండి దేవా.
లోకంలో పాపంలో జీవించే బిడ్డలందరినీ మీరు దృష్టించండి తండ్రి. మీ వైపు ఆకర్షించుకోమని, మిమ్మల్ని సేవించే జనాంగంలో చేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయమంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు తండ్రి. మమ్మను పోషించినారు, సంరక్షించినారు, కాపాడినారు దేవా. మా పనులలో, మా ప్రయత్నాలలో తోడుగా ఉన్నారు తండ్రి. మా ప్రయాణాలలో చక్కని క్షేమాన్ని దయచేస్తూ వచ్చారు దేవా. అయ్యా, ఈ దినమంతా మీరు మా పట్ల చేస్తూ వచ్చిన మేలులు ఉపకారములను బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, ఎంతో మంది బిడ్డలు మీ సహాయాన్ని ఆశ్రయిస్తుండగా, మిమ్మునే వేడుకుంటుండగా ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మిమ్మును ప్రేమించే వారందరినీ మీరు ఆశీర్వదించండి దేవా. నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును, వారి నిధులను నింపుదును అన్న వాగ్దానమును బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా, చిన్న బిడ్డలు మిమ్మును ప్రేమిస్తున్నారు దేవా. బీదవారు, దరిద్రులు, విధవరాన్లు, అనాథలు, దీనులు, పెద్దవారు, వృద్ధులు, సహోదరి సహోదరులు, యవ్వనస్తులు, ఇలా ప్రతి ఒక్కరూ మిమ్మును ప్రేమిస్తుండగా, మిమ్మునే ఆశ్రయిస్తుండగా, మీకు మొరపెడుతుండగా వారి ఎడల అద్భుతాలను చెయ్యండి దేవా. వారిని ఆస్తికర్తలుగా మార్చండి దేవా. బిడల అక్కరలు, కొరతలు, అవసరతలన్నిటినీ మీ మహిమైశ్వర్యంలో తీర్చమని వేడుకుంటున్నాం తండ్రి. దేవా, నేల నుండి దరిద్రులను లేవనెత్తే దేవుడవు తండ్రి. పెంట కుప్ప మీద నుండి బీదలను పైకెత్తువాడవు దేవా. అయ్యా, కేవలం మీరు మాత్రమే తండ్రి లేని వారిని, విధవరాండ్రను ఆదరించి వారిని ఆదుకొను దేవుడవు, అక్కున చేర్చుకొను వాడవు, పోషించి కాపాడి భద్రపరిచే దేవుడవు. అందును బట్టి మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, ఆర్థికంగా పతన స్థితిలో ఉంటున్న ప్రతి బిడ్డను మీరు దీవించండి దేవా. రకరకాల అప్పుల భారాల నుంచి మీరు వారిని విడిపించండి తండ్రి. అయ్యా, మనుషులు సహాయం వ్యర్థం తండ్రి. కేవలం మీ సహాయాన్ని కోరుకుంటున్నాం దేవా. మీకే మొరపెడుతున్నాం తండ్రి. మీ దూతల ద్వారా గొప్ప సహాయాన్ని మా కొరకు పంపించండి దేవా. పరలోకం నుండి మహా ఆశీర్వాదముల చేత మమ్మును తృప్తిపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా కుటుంబాలపై మీ ఆశీర్వాదాలు కుమ్మరించండి దేవా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ఎందరైతే ప్రియులు ఉద్యోగాలు రాలేదని బాధపడుతున్నారో, ఎందరైతే పరీక్ష సరిగా రాయలేదని కన్నీరు కారుస్తున్నారో, ఎందరైతే ఇంటర్వ్యూలో సెలెక్ట్ కాలేదని కృంగిపోతున్నారో, ఎందరైతే వివాహాలు జరగలేదని నిరుత్సాహంలో ఉంటున్నారో, ఎందరికైతే సంతానం అందలేదని వేదన చెందుతున్నారో, ఎందరైతే వారికి ఎదురయ్యే సమస్యలను, శ్రమలు, శోధనలను బట్టి కన్నీరు కారుస్తున్నారో, ఎందరైతే తమకెదురైన నిందలను, అవమానాలను తలుచుకుంటూ దుఃఖిస్తున్నారో, ఎందరికైతే సొంత గృహాలు లేక అద్దింట్లో ఉంటూ యజమానులతో సూటిపోటి మాటలను ఎదుర్కొంటున్నారో, అయ్యా, ఈ రకంగా దేవా రకరకాల బాధలను బట్టి కృంగిపోయిన స్థితిలో ఉంటున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా.
అయ్యా, సొంత గృహాలు లేక బాధపడే బిడ్డల్ని మీరు దీవించండి. శ్రేష్టమైన చక్కటి గృహాలను అనుగ్రహించండి. సంతానం లేక బాధపడే వారికి శ్రేష్టమైన గర్భఫలాన్ని బహుమానంగా దయచేయండి. సంబంధాలు కుదరక వివాహాలు ఆలస్యమయ్యి బాధపడుచున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, ఆత్మీయంగా ప్రతి బిడ్డను మీరు బలపరచండి దేవా. అయ్యా, విశ్వాసులుగా జీవించే కృపను వారికి అనుగ్రహించండి తండ్రి. అవిశ్వాసులుగా, అపనమ్మకస్తులుగా, అవిధేయులుగా జీవిస్తున్న వారందరినీ మీరు మార్చండి దేవా. బిడ్డలు చేసే సేవా పరిచర్యను కూడా మీరు ఆశీర్వదించండి తండ్రి. వారి సేవంతట్లో మీరే అభివృద్ధిని, ఆశీర్వాదమును అనుగ్రహించండి దేవా. ఎందరి కుటుంబాలలో మేలులు, ఆశీర్వాదాలు, ఫలములు, శుభకార్యములు జరగడం లేదని నిరుత్సాహంలో ఉంటున్నారో అట్టి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించండి దేవా. బిడ్డల చేతి పనులలో మీరే ఫలములను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, నీ బిడ్డల కోరికలను, వారి ఆశలను, హృదయ వాంఛలను నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రకరకాల శ్రమల నుండి, శోధనల నుండి, సమస్యల నుంచి నీ బిడ్డల్ని రక్షించండి దేవా. అక్కరలు, అవసరతలు తీర్చే కృపను అనుగ్రహించండి తండ్రి. ఈ రాత్రికాల సమయంలో ఎందరైతే అనారోగ్యాలతో మంచాలకే పరిమితమయ్యి లేవలేని స్థితిలో ఉంటున్నారో అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ప్రతి ఒక్కరిని మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా. సంపూర్ణంగా ముట్టి స్వస్థపరచండి, బాగు చెయ్యండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సమస్యల నుంచి రక్షించండి, కరువుల నుండి కాపాడండి, లేమిడి బీదరికాన్ని తీసివేయండి దేవా. అయ్యా, నీ బిడ్డలందరినీ మీరు రక్షించండి, వారి స్థితిగతులన్నిటినీ మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, బిడ్డలు చేసే పనులలో అభివృద్ధిని, ఆశీర్వాదమును, ఫలములను అనుగ్రహించండి దేవా. ప్రతి ఒక్కరిని ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీరు అడగక మునుపే మీకు అక్కరగా నున్నవేవో మీ పరలోకపు తండ్రికి తెలియను అన్న మాటను బట్టి దేవా, మా అక్కరలు, మా అవసరతలు సమస్తము మీకు తెలుసు దేవా. ఈ రాత్రికాల సమయంలో మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఆర్థికంగా, ఆత్మీయంగా మమ్మను ఆశీర్వదించండి దేవా. మమ్మను ఉన్నతంగా బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీరు మాత్రమే ఎంతటి కార్యాలనైనా మా జీవితంలో చేయగల సమర్థుడో తండ్రి. నమ్మకంతో మీ వైపు చూస్తున్నాం దేవా, మీకే మొరపెడుతున్నాం తండ్రి. ఈనాడు మా కుటుంబాలలో ఉన్నటువంటి ప్రతి అవసరాన్ని మీరు తీర్చండి దేవా. ఎందరికైతే కుటుంబంలో శాంతి, నెమ్మది, సమాధానం లేక బాధపడుతున్నారో అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. గొప్ప సంతోషంతో నింపండి దేవా. కుటుంబ సభ్యుల మధ్య ఐక్యత, ప్రేమను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, శాపగ్రస్తమైన మా జీవితాలలో మీ మెండైన ఆశీర్వాదములను నింపమని వేడుకుంటున్నాం దేవా. అపవాది శక్తులపైన మాకు విజయమును అనుగ్రహించండి దేవా. సాతాను అంధకార క్రియలను లయపరచండి దేవా. అయ్యా, మా బ్రతుకులలో, మా కుటుంబాలలో, మా జీవితాలలో ఉన్న అపవిత్రాత్మలను యేసు నామంలో గద్దించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నూతనమైన మేలులతో మమ్మను నింపండి దేవా. నూతనమైన కార్యాలు మా జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, అడుగుడి మీకు ఇయ్యబడును అన్న మాటను బట్టి మేము మిమ్మును అడుగుచున్నాము దేవా. మీకే మొరపెడుతున్నాం తండ్రి. అయ్యా, మమ్మను జ్ఞాపకం చేసుకొని సమస్తము మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం దేవా. ఈ రాత్రికాల సమయంలో బిడ్డలు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, ఎక్కడైతే మీ దృష్టికి అపవిత్రులంగా జీవించినామో, ఏ విషయంలో మిమ్మల్ని దుఃఖానికి గురి చేసినామో దయతో మమ్మల్ని క్షమించండి తండ్రి. అయ్యా, మా బుద్ధిహీనత, మా పొరపాటును, మా పాపాన్ని బట్టి మీ పాదాల వద్ద క్షమాపణ వేడుకుంటున్నాం దేవా. మమ్మను క్షమించండి, మా కుటుంబాలను దీవించండి, మా పిల్లలను ఆశీర్వదించండి తండ్రి. మా సంఘాలను వర్ధిల్ల చెయ్యండి దేవా. మా దేశం దీవించబడేలాగున సహాయం చెయ్యండి తండ్రి. అయ్యా, నీ బిడ్డలందరి ఎడల మీరే మీ జాలి కరుణను చూపించమని ప్రార్థిస్తున్నాం దేవా. వాక్యానుసారమైన జీవితాన్ని మాకు అనుగ్రహించండి దేవా. శరీరానుసారమైన జీవితం నుంచి సంపూర్ణమైన విడుదలను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ మాసమంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరచండి దేవా. నీ బిడ్డలందరినీ సజీవులనుగా కాపాడండి తండ్రి. బిడ్డలందరినీ మీరే పేరు పేరున ఆశీర్వదించండి దేవా. ఉదయకాల సమయం నుంచి ఇంతవరకు మీ రెక్కల చాటున భద్రపరిచిన ప్రతి బిడ్డను బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం దేవా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో మా పడకల చుట్టూ, మా గృహాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. ఈ రాత్రి సుఖమైన నిద్రను అనుగ్రహించండి. రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, ఎందరైతే బిడ్డలు వారి స్థితిని గతిని తలుచుకుంటూ ఏడుస్తున్నారో, వారి సమస్యలు శ్రమలను తలుచుకుంటూ కృంగిపోతున్నారో అలాంటి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి, ఆదరించండి దేవా, ఓదార్చండి ప్రవ్వా. బిడ్డల స్థితిగతులనన్నిటినీ మార్చుమని, గొప్ప సంతోషం వారికి దయచేయమని ప్రార్థిస్తూ చిన్న బిడ్డలను, పెద్దవారిని, వృద్ధులను, యవ్వనస్తులను, సహోదరి సహోదరులందరినీ మీ చేతికే అప్పగించుకుంటూ మీరే బిడ్డల్ని కాపాడి సంరక్షించి భద్రపరచమని, మీరే వారి పట్ల మేలులు ఆశీర్వాదములు జరిగించమని ప్రార్థిస్తూ ఇంతవరకు మాకు తోడుగా ఉండి మాకు సహాయం చేస్తూ వచ్చిన మా పరమ తండ్రి మీకే స్తోత్రాలు చెల్లిస్తూ అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతిమికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. పరలోకపు ప్రార్థన.
పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక. మీ రాజ్యం వచ్చునుగాక. మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.